Hello everyone, welcome to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో చేసే Lasooni methi కర్రీ చూపించబోతున్నాను. Lasooni methi చపాతీలోకైనా, పూరీలోకైనా, పుల్కాలోకైనా, పరోటాకైనా దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను తీసుకోవాలి. పల్లీలని ఇలా వేగిన తర్వాత అప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదండి, అవి కూడా ఒక్క సెకండ్ అలా వేగిన తర్వాత నువ్వులు కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. కాకకే నువ్వులు వేగిపోతాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకొని ఇలా ఫైన్గా పొడి కొట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కర్రీ మధ్యలో వాడుకోవటానికి ముందే ప్రిపేర్ చేసేసుకొని ఒక పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద కట్ట వరకు మెంతికూరను తీసుకుంటున్నాను నేను. మెంతికూర ఎప్పుడైనా సరే మనం వాడుకునేటప్పుడు కాడలు అనేవి కట్ చేసేసి వాడుకోవాలండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది కర్రీ కొంచెం సేపటికైనా సరే. ఇలా కాడలు మొత్తం కట్ చేసేసి ఏవైతే మనకు ఆకులు ఉంటాయో అవి శుభ్రంగా వాష్ చేసేసుకొని చాలా ఫైన్గా ఇలా చాప్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఫైన్గా చాప్ చేసుకోవటం వల్ల కర్రీ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని జీలకర్రతో పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక పెద్ద కప్పు వరకు సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఇలా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ సగం వేగిన తర్వాత అప్పుడు బాగా క్రష్ చేసి తీసుకున్న అప్పటికప్పుడే పట్టిన అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా యాడ్ చేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైతే మనకు కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగానే ఫైన్గా చాప్ చేసుకున్న మెంతికూర ఉంది కదండి, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మెంతికూరని ముందే ఇలా ఆయిల్లో వేయించుకోవటం వల్ల పచ్చివాసన అంతా పోయి కర్రీ అనేది కమ్మటి టేస్ట్తో వస్తుంది. ఇదిగోండి, ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ధనియాలు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, పల్లీలు అలాగే పుట్నాల పప్పు నువ్వులు వేసి ఆ పొడి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసేసి మసాలాలు అనేవి మాడిపోకుండా ఏదైతే మనకి మెంతికూరలో ఉన్న నీరు ఉంటుంది కదా, ఆ నీరుతోటి ఇలా వేగాలి. మసాలాలు మాడిపోకముందే ఒక పెద్ద కప్పు వరకు టమాటో కూడా తీసుకొని టమాటో కూడా మొత్తం అంతా బాగా సాఫ్ట్గా మగ్గేలాగా ఇలా అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే టమాటోలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది, మెత్తగా మగ్గిపోతుంది కర్రీ అనేది. ఇదిగోండి, ఒకసారి ఇలా మెదుపుకున్నట్లు అనుకొని అప్పుడు మూత పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది థిక్ కన్సిస్టెన్సీలో సాఫ్ట్గా ఉడికిపోయింది. టమాటో కూడా ఇలా ఉడికిపోయిన తర్వాత నీళ్ళు ఎక్కువ పట్టవండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు అలా మగ్గనిచ్చి 10 నిమిషాలు మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ అంత నూనెను వేసుకోవాలి. బటర్ ఉంటే ఇక్కడ నెయ్యి ప్లేస్లో బటర్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇది మొత్తం వేడైన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి అలాగే జీలకర్ర నెయ్యిలో వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని దీంతోపాటు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసేసి మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో అప్పుడు ఈ పోపుని తీసుకొచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అలా పై పైన కలుపుకున్నామంటే సరిపోతుంది. ఈ పైన యాడ్ చేసిన పోపు ఫ్లేవర్ తోటి కర్రీ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Lasooni methi కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా అండి వీడియో మీకు? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.